హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నాలుగైదు రోజులుగా క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది కదా. మార్నింగ్ కంటే ఈవినింగ్ బాగా గాలి వస్తుంది, ఇంకా చల్లగా ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ టైంలో ఏమో ఇంకొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇదైతే నేను అక్షయ తృతీయ రోజు షూట్ చేసింది. కొంచెం లేటుగా వీడియో నేను పెడుతున్నాను, ఎందుకు అనేది చివరిదాకా చూస్తే మీకు తెలుస్తుంది. సో అయితే చాలా బాగా అనిపించి నేను కాసేపు ఇంకా పైకి వచ్చేసాను టెర్రస్ మీదకి. ఈ మొక్కలు, కొన్ని మొక్కలేమో మందారాలు మంచిగా పూస్తున్నాయి, కొన్నేమో ఎందుకో చీడ అది పట్టేసింది. ఆ పట్టేసి ఇంకా అవి అలాగా ఎండిపోయి చచ్చిపోతున్నాయి అన్నమాట. నేను చీమల మందు అది కూడా వేశాను, కానీ ఇంకా నాకు తెలియలేదు దీన్ని ఇంకెలా చేయాలనేది తెలియలేదు. ఇంక మా వారు అన్నారు, సరే ఇంకేం చేస్తాము, ఉన్నవి ఉంటాయి, పోయినవి పోతాయి, తర్వాత ఇంకా వర్షాకాలంలో తెచ్చిపెట్టుకుందాంలే అనేసి అన్నారు. కొన్ని అయితే అండి చాలా బాగుంటున్నాయి, మొక్క అయితే ఎంత హెల్తీగా ఉందో. కానీ మొగ్గలు వస్తున్నాయి, పువ్వులు వస్తాయేమో అని చూస్తూ ఉంటా. ఇదిగోండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు, పెట్టిన దగ్గర నుంచి మొగ్గలు వస్తున్నాయి, కానీ అలా ఎండిపోయి రాలిపోతున్నాయి. ఇంక చేసేది ఏముందండి, ఇంక చూస్తాను ఇంకా అలాగే, అది ఉంటే ఉంటుంది, లేకపోతే ఇంకా లేదు. మొక్కలంటే చాలా ఇష్టం ఉంటే వాటిని కరెక్ట్గా కాపాడుకోలేకపోతే భలే బాధ అనిపిస్తుంది కదండి. సరే ఇంక కిందకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఇది మొత్తం ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసుకుంటే మనకి పెద్ద టాస్క్ కంప్లీట్ అయినట్టు. ఎక్కడో అక్కడ సర్దేసి నీట్గా ఉంటే అసలు ఎంత బాగా అనిపిస్తుందో. సో ఇంకా ఎక్కడో అక్కడ సర్దేసుకుని మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత నేను అక్షయ తృతీయ రోజు పెద్దగా అంటే మరీ హెవీగా ఏం చేసుకోలేదు, చాలా నార్మల్గా పూజ అది చేసుకున్నాను. అష్టోత్తరంతో లక్ష్మీనారాయణకి పూజ అది చేసుకున్నాను. ఇంక దానికి ముందు అయితే కొంచెం పాలు పడాలండి, నేను కాఫీ టీ చాలా తక్కువ. సో ఇంకా టిఫిన్ తినే మూడ్ లేదు, సో అందుకని కొంచెం బూస్ట్ కలిపేసుకుని టోస్టర్ తోటి ఇంకా అలా మార్నింగ్ టిఫిన్ లాగా కంప్లీట్ చేసేసాను. ఇక పూజకైతే మాటికి నేను కొన్ని పువ్వులు మీకు ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా, తెచ్చుకుంటాను ఫ్లవర్స్ మార్కెట్లో అనేసి. ఆ ఫ్లవర్స్ తోటి నీట్గా నీట్గా లక్ష్మీనారాయణకి అష్టోత్తరము, ఇంకా కనకధార స్తోత్రము లక్ష్మీదేవికి చదువుకుని ఇంకా పూజ అది కంప్లీట్ చేశాను.
కొంచెము ప్రసాదం అది పెట్టుకొని. సో నేను మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఈరోజు చిన్న పని ఉంది, సో వీడియో చేయడం కూడా నాకు కుదరలేదు, కానీ ఇంకా మీరందరూ వెయిట్ చేస్తారు అనేసి నేను ఇంకా చేయడం జరుగుతుంది. ఏం లేదండి, పాప హాస్టల్ నుంచి వచ్చేస్తుంది, ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో తన అమ్మాయి ఏం చేసిందంటే తనతో పాటు అన్ని లగేజ్ తీసుకురావడం కుదరదు అనేసి అంటే ఇంకా వాళ్ళ డాడీ చెప్పారు, ఆ మార్నింగ్ స్టార్కి లగేజ్ వేసేయమ్మా అనేసి. సో అక్కడికి వెళ్ళి ఆ లగేజ్ రిసీవ్ చేసుకుని ఇంకా ఈయన నేను వచ్చామన్నమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్గా సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోయాము. సో ఇంకా అందుకనే నేను చాలా సింపుల్గా పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇదిగోండి దాని లగేజ్ మొత్తం తీసుకొచ్చి మొత్తం ఎనిమిది లగేజ్లు అనమాట. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చి మా వాచ్మెన్ పెడుతున్నారు. ఇంకా అవన్నీ అంతా అయిపోయిన తర్వాత ఈయన కోర్టుకి వెళ్ళిపోయారు. ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో నేను ఇంకా చిక్కుడుకాయ టమాటో చేశాను. సో నేను కూడా లంచ్ అది కంప్లీట్ చేసేసిన తర్వాత కొన్ని పువ్వులు అంటే కొంచెం ఎక్కువ డేస్ అయినాయి కానీ స్మెల్ అది బాగానే ఉంది, కానీ ఎందుకో కొంచెం జీవం లేనట్టు అనిపించింది. సో ఇంకా అందుకనే ఇంకెందుకు ఆ పువ్వులు దేవుడికి మనం వాడడం అనేసి అవన్నీ పెటల్స్ అన్నీ సపరేట్ చేసేస్తున్నా. ఎండాకాలం కాబట్టి మనం ఏమన్నా సున్నిపిండిలు కానీ లేకపోతే పచ్చళ్ళు కానీ ఏమైనా ఎండబెట్టుకునే అలాంటివి ఏమన్నా ఉంటే మనం ఎక్కువ ఎక్కువ మోతాదులో కిచెన్కి సంబంధించి ఐటమ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎండాకాలం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చక్కగా అన్నీ తెచ్చేసేసుకుని మనము ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి మళ్ళీ కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు చాలా బాగుంటాయి. సో మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అలాగే అనమాట. అమ్మ పెద్దమ్మ చాలా ఎక్కువ ఒక ఇరవై ఐదు కేజీలు కందిపప్పు, తర్వాత ఇంకా ఎక్కువ ఒక యాభై కేజీలేమో మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి, జీలకర్ర, అన్నీ చాలా గరం మసాలాలు ఇవన్నీ చేసుకోవడానికి చక్కగా వాళ్ళు సమ్మర్లో అనమాట వాళ్ళన్నీ పొద్దున్నే వెళ్ళిపోయి మేడ మీద అన్నీ ఆరబెట్టేసేవాళ్ళు. ఇంకా సాయంత్రం వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళి ఇంకా వాళ్ళన్నీ ఎత్తేసేస్తే మేము ఇంకా వాటిని తీసుకుని కిందకి రావాలన్నమాట. నిజంగా సమ్మర్స్ భలే ఉంటాయండి, మనం కరెక్ట్గా ఎంజాయ్ చేయాలి. కానీ నిజంగా ఎంత ఎండ ఉన్నా కూడా మనం ఏంటంటే ఆ ఎండను తప్పించుకోవడానికి, ఆ ఎండ నుంచి మనం కొంచెం తప్పించుకోవాలి అంటే మన రొటీన్లో భాగం కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేసుకుంటూ ఉంటే మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు సమ్మర్ని. ఇంకా చిన్నగున్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఆవకాయ సారీ ఆవకాయ అంటే మనకి ఎండతో సంబంధం ఉండదు, మాగాయి, తర్వాత టమాటో ఎండు ముక్కలు పచ్చడి, ఇంకా తీపి మాగాయి, ఇవన్నీ చల్లమిరపకాయలు ఒక్కటేంట్లేండి బాబు. ఇంకా ఎక్కువ చెప్పాలంటే వడియాలు, వడియాల్లో అయితే ఒక ఐదారు రకాలు పైననే పట్టేదండి బాబు మా అమ్మ. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చీరలకి గంజి పెట్టుకోవడం అస్సలు చంపేసేవాళ్ళండి చిన్నప్పుడు. ఈ చివరినొకళ్ళు ఆ చివరినొకళ్ళు ఈ గంజిలో చీరలు పెట్టేసి అవేంటంటే మేడ మీద వేయరు, తీగ మీద వేయరు, అటు ఇటు పట్టుకోవాలి. మళ్ళీ ఏదో లాగమంటారో, గాలికేమో ఊపమంటారో ఆ చీరని. ఇంకా చూసుకోండి, సమ్మర్ వచ్చిందంటే చిన్నగున్నప్పుడు ఓ ఫేజ్లో ఎంజాయ్ చేసేవాళ్ళం, కానీ ఓ టైంలో చిరాకు వచ్చి ఏడుపు వచ్చేసేది. అయినా వదిలేవాళ్ళ? అస్సలు వదిలేవాళ్ళే కాదు. ఇప్పుడు మేడ మీదకి వెళ్ళి కొంచెం బట్టలు ఆరేయండి అమ్మా, ఆరిన బట్టలు తీసుకురండి అమ్మా అంటే బాబోయ్ ఎండ, మా ఫేస్ ట్యాన్ అయిపోద్ది, ఇంకేవేవో చెప్తూ ఉంటారు. మనం అప్పుడు చేసినంత బాగా ఇప్పుడు పిల్లలు అస్సలు చేయట్లేదండి. ఎంతసేపు ఆ ఏసీల్లో కూర్చొని హ్యాపీగా ఏవో కార్టూన్స్ చూసుకోవడం లేదా గేమ్స్ ఆడుకోవడం, ఏవో పెయింటింగ్స్ అంటున్నారే కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు మనం చెప్పినా కూడా అసలు వాళ్ళు ఏమిటో చేయడానికి అంత బతికించేస్తున్నారు. ఎనీవే, ఇవైతే మా చెట్టు సపోటా అండి. మా అత్తగారు ఉన్నప్పుడు అసలు ఎంత బాగా పెద్ద సైజు పెద్ద సైజు కాయలు వచ్చేవన్నమాట. తను బాగా కేర్ తీసుకునేవాళ్ళు. ఇంకా తను పోయిన తర్వాత ఇంకా మేము కూడా వెళ్ళడం తగ్గించేసాము. మొన్న ఈయన ఊరు వెళ్ళినప్పుడు ఒక ఇరవై కాయలు అయితే తీసుకొచ్చారు. అవి మగ్గపెట్టాను. సో చాలా బాగుంటాయండి, భలే తీయగా ఉంటాయి. సో తిందామని ఇంకా బయటకు తీసాను, కొన్ని ముగ్గినాయి. సో నా వీడియో మీ అందరికీ ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఎండాకాలం విషయాలు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.